నా హస్తం లేకుండా ఫస్ట్ టైం మా హస్బెండ్ చికెన్ ఫ్రై మొత్తం తనంతట తానే చేస్తున్నారు. ఇలా చేయడానికి ఒక కారణం ఉందండి. వన్ ఓ క్లాక్కి చికెన్ షాప్ నుంచి తీసుకొచ్చారనమాట. ఆ టైంలో తీసుకొచ్చారు కాబట్టి పనిష్మెంట్ ఇది.
మా హస్బెండ్
హస్బెండ్ ఫస్ట్ టైం వంట చేస్తుంటే నాకు నేను ఫస్ట్ టైం చేసిన వంట గుర్తు. రెండు వేల పన్నెండులో ఫస్ట్ టైం మా వేరే కాపురం ఉగాది పండుగ రోజు అయిందనమాట.
వచ్చింది.
అప్పుడు మా ఇంటికి అందరూ మా అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అందరూ వచ్చారు. అందరూ రెండు మూడు రోజుల నుండి వెళ్ళిపోయారు. తర్వాత అమ్మ ఒక వన్ వీక్ వరకు ఉంది. ఇంకా అమ్మ కూడా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు స్టార్ట్ అయింది నా వంటగది స్టోరీ. ఫస్ట్ రోజు నేను వంట వండాల్సి వచ్చింది. మా హస్బెండ్ ఏమో డ్యూటీకి వెళ్ళిపోయారు. మా ఆయన కోసం ఫస్ట్ టైం వంట చేస్తున్నాను కదా, మసాలా అన్ని దిట్టంగా పెట్టేసి గుత్తి దొండకాయ ప్రిపేర్ చేసేద్దామని ప్రిపేర్ చేసేసానండి.
అందరిలాగే
నాకు కూడా అప్పటి వరకు ఉల్లిపాయలు తరగడం కూడా రాదు. బట్ ఏదో ఒక రకంగా అయితే మా హస్బెండ్ కోసం చేసేసాను.
నార్మల్గా అయితే
మా హస్బెండ్ లంచ్ బాక్స్ తీసుకెళ్లాల్సి ఉంది. ఆ రోజు ఫస్ట్ టైం నేను వంట చేస్తున్నాను కదా అని చెప్పి పాపం ఇంటికే వచ్చేసారనమాట.
నేను
నేనేమో మా ఆయన కోసం స్పెషల్గా చేసేద్దాం కదా అని చెప్పి అన్ని మసాలాలు నూరేసి గుత్తి దొండకాయ కర్రీ ప్రిపేర్ చేసేసాను.
నేను చేసిన
మసాలా దొండకాయ నాలుక మీద వేయగానే నషాలానికి ఎక్కిందండి టేస్ట్ అంతా కూడా. వెంటనే నయనాల నుంచి నీరు కారయ్యి నాయుడికి సరే టేస్ట్ అదుర్స్ అని లొట్టలు వేసుకొని తిన్నారు.
అయినా.
పెళ్ళైన కొత్తలో కదా. అలా నా వంటగది కొన్ని సంవత్సరాలు ఫ్లాపుల మీద ఫ్లాపులు చూసింది. నెమ్మది నెమ్మదిగా వంటలు అయితే నేర్చుకున్నా అనమాట. ఫైనల్లీ ఇక్కడ మా హస్బెండ్ ఫస్ట్ టైం చేసిన చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఏ మాట కామాటేనండి, నిజంగా చాలా బాగుంది టేస్ట్, చాలా బాగా చేశారు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.